నేను చేసే ప్రతి ఒక్క వీడియోకి రెవెన్యూ అనేది జనరేట్ అవుతుంది. నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళ గురించి అయితే ఈ వీడియో చెప్పబోతున్నాను. ఉంది మా ఆయనకు ఏంటంటే నేను దేనైనా సరే స్టాండ్ తీసుకోను. So love you Ram, love you so much. Relations subscribers కావాలని ఏమున్నది, 5000 మంది నా ఫ్యామిలీ అయ్యారు ఈ రోజు. ఇంకా నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని అన్సబ్స్క్రైబ్ చేసుకున్న ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. కానీ 100 మంది చెడు చేసే వాళ్ళు మన చుట్టూ, ఒక్కరు ఇద్దరు సరిపోరా మనకు మంచి చేసే వాళ్ళు. హలో ఆల్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా అందరికి thank you so much for 5K subscribers. నాకైతే 5K subscribers అయినారు రీసెంట్ గా. So thank you so much. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఇంకా ముందుకు తీసుకెళ్లాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీరు ఆల్రెడీ thumbnail చూసి వచ్చి ఉంటారు కదా, సో మీకు ఈ పాటికి వీడియో ఏంటనే విషయం అర్థమైపోయి ఉంటది. సో నా ఛానల్ అయితే ఫుల్ మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది రీసెంట్ గా. అంటే ఇదివరకు ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశాను, ఏంటంటే మానిటైజేషన్ అయిందని చెప్పేసి ఊరు వెళ్ళినప్పుడు. సో అదేంటంటే మినీ మానిటైజేషన్ అన్నమాట. 3000 వాచ్ అవర్స్ అయిపోయిన తర్వాత మినీ మానిటైజేషన్ ప్రాసెస్ ఉండిద్ది కదా, సో అదన్నమాట. ఇప్పుడైతే రీసెంట్ గా ఒక 1 వీక్ బ్యాక్ నాకైతే ఫుల్ మానిటైజేషన్ అనేది కంప్లీట్ అయిపోయింది. నేను చేసే ప్రతి ఒక్క వీడియోకి రెవెన్యూ అనేది జనరేట్ అవుతుంది. So I'm very very happy. ఇదంతా మీ సపోర్ట్ వల్లే. నేనైతే ఎంత కష్టపడ్డానో మీరు కూడా నా వీడియోస్ చూసి అంతే సపోర్ట్ చేశారు. So thank you for so much each and everyone. Thank you, thank you so much. Video ఏంటంటే అసలు నేను యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేశాను, సో నాకు మానిటైజేషన్ ప్రాసెస్ ఎలా కంప్లీట్ అయిపోయింది, యూట్యూబ్ స్టార్ట్ చేశాక నేను ఫేస్ చేసిన స్ట్రగుల్స్ మామూలువి కాదన్నమాట. అండ్ అలాగే కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి, అలాగే యూట్యూబ్ స్టార్ట్ చేసినా కూడా ఇంకా మానిటైజేషన్ అవ్వని వాళ్ళకి సో ఈ వీడియో అయితే డెఫినెట్ గా యూజ్ అవుతుంది. అలాగే నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళ గురించి అయితే ఈ వీడియో చెప్పబోతున్నాను. వీడియో అనేది చాలా ఇంట్రెస్ట్ గా అండ్ కొంచెం ఎమోషనల్ గా కూడా ఉంటుంది. అలాగే నేను యూట్యూబ్ నుండి రెవెన్యూ అయితే ఎలా జనరేట్ చేసుకుంటున్నాను అనేది కంప్లీట్ గా ఈ వీడియోలో అయితే ఉండబోతుంది. సో అందుకని ఎవ్వరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే కంప్లీట్ గా చూసేయండి. సో ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఏంటంటే నేను యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేశాను. సో నేను యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేయాల్సి వచ్చిందంటే, నేను జాబ్ చేసేటప్పుడు మా వాడిని తీసుకెళ్లి డే కేర్ లో జాయిన్ చేశాను అన్నమాట. సో అప్పుడు వాడు అక్కడ ఉండకపోవడం, వాడిని వదిలి నేను ఉండకపోవడం, వాళ్ళకి అమ్మ ప్రేమ అవసరమైనప్పుడు నేను వాళ్ళ దగ్గర లేకపోతే అసలు నాకు అర్థమే లేదనిపించింది. సో money అనేది నేను ఎప్పుడైనా ఎర్న్ చేసుకోవచ్చు. ఈ ఏజ్ దాటాక మళ్ళీ నా పిల్లలకు ఈ ఏజ్ అనేది రాదు. నాకు కూడా నా పిల్లలతో ఆ ఏజ్ లో ఉన్న మెమోరీస్ అయితే నేను మిస్ అవుతాను. మదర్ గా నాకు చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. సో అలాంటి సిచ్యువేషన్ లా వాళ్ళని డే కేర్ లో వదిలేసి నేను ఒక 1 మంత్ చేశానో లేదో చాలా సఫర్ అయ్యాను అనమాట. సో ఇంకా నాకు పిల్లలు ఇంపార్టెంట్ అనిపించింది. సో ఇంకా అందుకని నేనైతే జాబ్ రిజైన్ చేసేసాను. హ్యాపీగా పిల్లల్ని చూసుకుంటున్నాను. ఇంకేంటి, ఇంట్లో వర్క్ కంప్లీట్ అయిపోయాక పాపని స్కూల్ పంపిస్తున్నాను, బాబు నాతోనే ఉంటాడు. స్నానం చేపించేసి ఫుడ్ పెట్టి పడుకోబెట్టాక ఒక 2 అవర్స్ అట్లీస్ట్ నాకు మిగిలేది పర్ డే లో.
సో అప్పుడు నాకు ఏమనిపించేది, 2 అవర్స్ అయినా నేను ఎందుకు వేస్ట్ చేసుకోవాలి, సో ఈ 2 అవర్స్ లో నేను ఏదైనా చేయగలుగుతానేమో. వర్క్ ఫ్రమ్ హోమ్ చేద్దామంటే ఫస్ట్ 3 మంత్స్ లేదా 6 మంత్స్ ఆఫీస్ కి రావాలన్నారు. సో నేను ఆల్రెడీ బాబును వదిలి ఉండలేకే రిజైన్ చేశాను. సో ఇంకా వద్దు అనిపించింది. సో నేను ఇంట్లో ఉంటూ ఇటు హస్బెండ్ ని పిల్లల్ని చూసుకుంటూ ఇంటిని చూసుకుంటూ హ్యాపీగా చేసుకోగలిగింది ఒకటే ఒకటి, అది యూట్యూబ్ అన్నమాట. బాగా ఆలోచించాను, మీరు నమ్ముతారో లేదో, చాలా అంటే ఒక నైట్ పడుకొని బాగా ఆలోచించాను అన్నమాట. జాబ్ మొత్తానికి చేయకపోతే నా లోపల గిల్టీ ఫీలింగ్ ఉండేది కాదేమో, బట్ నేను జాబ్ చేసి మానేశాను కాబట్టి చాలా గిల్టీగా ఫీల్ అయ్యేదాన్ని. యాజ్ ఏ మదర్ రోల్ గా నేను ఇంటి దగ్గర ఉన్నా సరే నాకు ఏదో ఒక మూలన చాలా గిల్టీగా అనిపించేది. 1 డే లేదు 2 డేస్ లేదు 3-4 డేస్ బాగా ఆలోచించుకున్నాను. నైట్ అసలు నిద్ర పట్టేది కాదు. నేను ఎంత చదువుకున్నాను, ఇప్పుడు కనుక నేను ఒక స్టెప్ వెనక్కి వేస్తే అసలు ఏంటి అని ఆలోచించుకొని, సరే నేను పిల్లల్ని హస్బెండ్ ని ఇంటిని చూసుకుంటూ చేయగలిగేది ఒకటే యూట్యూబ్. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి నాకున్న ఎంతో కొంత టాలెంట్ తో ఒక మంచి కంటెంట్ ఎంచుకొని సో వ్యూయర్స్ కి ఇద్దామని చెప్పేసి అప్పుడు ఆలోచించుకున్నాను. సో కంటెంట్ గురించి ఏం ఆలోచించలేదు అప్పుడు. ఫస్ట్ అయితే ఛానల్ స్టార్ట్ చేసేద్దాము, కొన్ని వీడియోస్ పెడతాను, దానికి వచ్చే రెస్పాన్స్ బట్టి నెక్స్ట్ స్టెప్ తీసుకుంటానని చెప్పేసి అయితే ఛానల్ స్టార్ట్ చేశాను. ఒక ఏం తోటే నేనైతే ఛానల్ స్టార్ట్ చేశాను, ఊరికే టైం పాస్ కోసం అయితే కాదు. అలాగే మీరు నా ఛానల్లో ఎక్కడ సెర్చ్ చేసినా సరే ఒక్కటి కూడా అన్వాంటెడ్ వీడియో అనేది కనిపించదు. అన్ని మీకు యూస్ఫుల్ అయిన వీడియోసే ఉంటాయి, ఆడియన్స్ కు నచ్చేలా మంచి కంటెంట్ ఉన్న వీడియోసే ఉంటాయి. సో నా గోల్ అదే, ఆడియన్స్ కి ఎంటర్టైన్మెంట్ అయినా ఇవ్వాలి, లేదా వాళ్ళకి ఏదో ఒక రకంగా నా వీడియో అనేది యూజ్ అవ్వాలి. వ్యూస్ అనేది కొంచెం లేట్ గా వచ్చినా పర్లేదు, నేను లేట్ గా గ్రో అయినా పర్లేదు, కాకపోతే నేను పిచ్చి పిచ్చి కంటెంట్స్ పెట్టద్దు, టైం పాస్ వీడియోస్ పెట్టద్దు. నేనైతే చాలా బెస్ట్ కంటెంట్ ఇద్దామని చెప్పేసి ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. అది కూడా ఒక ఎయిమ్ తోనే స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేశాక ఫస్ట్ నేను షార్ట్స్ పెట్టాను. షార్ట్స్ పెట్టాక ఒక షార్ట్ కి అయితే మంచి రీచ్ వచ్చింది. దాంతో నాకు సబ్స్క్రైబర్స్ ఒక 200 వరకు వచ్చారు. నేను చెప్తున్నాను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నానని నేను మా హస్బెండ్ కూడా చెప్పలేదు. ఎందుకంటే తనకి నా మీద చాలా నమ్మకం, నేను ఏది చేసినా సరే ఆలోచించి చేస్తాను అని. అయితే నా మీద ఇంకొక వేరే ఒపీనియన్ కూడా ఉంది మా ఆయనకు. ఏంటంటే నేను దేనైనా సరే స్టాండ్ తీసుకోను, ఒక దాని మీద నిలబడను, ఒక దాన్ని ఎంచుకొని దాంట్లోకి వెళ్ళను. సో 4-5 ట్రై చేస్తూ ఉంటాను. ఏంటంటే నేను స్టడీ అయిపోయాక కంప్యూటర్ నేర్చుకున్నాను, తర్వాత టైపింగ్ నేర్చుకున్నాను, తర్వాత గ్రూప్స్, ఇలా నాకేంటంటే ఒక దాని మీదనే పోవాలని ఉండదు, అన్నిట్లోకి వెళ్ళి చూడాలి. అది మా ఆయనకు నచ్చదు అనమాట. తనవి ఏంటంటే తను ఒక్కతే దాని మీద నువ్వు వెళ్ళు, నేను అలా కాదన్నమాట. నాకు అన్నిట్లో వెళ్ళి దూరి చూడాలి, అక్కడ ఏముంది, నేను నేర్చుకోగలిగేది ఏముంది, అన్ని నేర్చుకోవాలి అని నాకు బాగా క్యూరియాసిటీ అన్నమాట, అన్ని నేర్చుకోవాలని చెప్పేసి. అలా నా మీద ఆయనకు నేను ఏదైనా ఆలోచించి చేస్తాననే ఒపీనియన్ తో పాటు నేను ఏదైనా సరే స్టాండ్ తీసుకోను అనే ఇంకొక ఒపీనియన్ కూడా నా మీద తనకు. యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు నేను ఒక వీడియో పెట్టాను, ఫస్ట్ చిల్డ్రన్స్ పెట్టాను. ఆ తర్వాత తనని యాక్ట్ చేయమని అడిగితే, నువ్వు అసలు చేస్తావా, కొన్ని రోజులు చేసి మానేసి ఇంకెళ్ళిపోతావు, నాకు తెలుసు, నువ్వు అన్ని ఇలాగే స్టార్ట్ చేస్తావు మధ్యలో వదిలేస్తావు అని అన్నాడు. అంటే నేను లేదు, నేను బాగా ఆలోచించుకుని డెసిషన్ తీసుకున్నాను, తొందరపాటుగా నేను ఆలోచించలేదు, నేను ఖచ్చితంగా చేస్తాను, నీకు చేసి చూపిస్తాను, నువ్వు నాకు కొంచెం కోఆపరేట్ చేయని అడిగాను. పాపం తను కూడా లిటరల్లీ ఇప్పటి వరకు నా ఛానల్ కోసం కష్టపడుతూనే ఉన్నాడు. Thank you my dear hubby, thank you, thank you so much రా. నీకు ఎప్పుడు చెప్పలేదు, బట్ ఈ వీడియో ద్వారా అయితే చెప్తున్నాను. నువ్వు కూడా సర్ప్రైజ్ కావాలని ఎప్పుడు లవ్ you చెప్పవని అడుగుతాడు, నేను ఎప్పుడు చెప్పలేదు. So love you Ram, love you so much. Morning నుంచి ఈవినింగ్ వరకు ఆఫీస్కి వెళ్ళడం, వచ్చి కంటెంట్ చెప్పగానే ఇంకా దాంట్లో లీనమైపోయి యాక్ట్ చేయడం. నేనైతే వీడియోస్ కోసం ఎంత కష్టపడ్డానో మా ఆయన సపోర్ట్ ఉండడం వల్లనే నా ఛానల్ మానిటైజేషన్ అయిపోయిందని అయితే చాలా హ్యాపీగా చెప్పుకుంటాను. సో షూటింగ్ అంటేనే ఫస్ట్ పేషెన్సీ ఉండాలి, అది మా ఆయనకు అసలే ఉండదు. బట్ ఏంటంటే వీడియోస్ షూట్ చేసేటప్పుడు పేషెన్సీ తెచ్చుకునేవాడు, తనలో నాకు నచ్చింది అదొకటి. ఇంకా నెక్స్ట్ ఏంటి, కుకింగ్ వీడియోస్. నాకు రానిదే కుకింగ్, బట్ నేను అదే చేశాను. అంటే ఇప్పుడు వచ్చి ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు రాదు, బట్ ఇప్పుడు వచ్చలేను, దానికి అసలు రీచ్ రాలేదన్నమాట. అప్పుడు ఏమనిపించింది, రాని వాటి కోసం ఆరాటపడడం కంటే నాకు వచ్చిన కంటెంట్ అయితే నేను ఇంకా బెస్ట్ ఇవ్వగలను ఆడియన్స్ కి చెప్పేసి నాకు ఫ్యాషన్ వీడియోస్ మీద, ఫ్యాషన్ మీద చాలా గ్రిప్ ఉంది. సో ఎలా అంటే నేను కాలేజ్ చేసేటప్పుడు కానీ, ఇంకా నా డ్రెస్ సెన్స్ కానీ, నేను ఉండే విధానం కానీ, నాది ఏదైనా కానీ నా స్టైల్ బాగా నచ్చేది మా ఫ్రెండ్స్ కైనా ఇంకెవరికైనా మా రిలేషన్స్ కైనా కూడా. సో నాకు ఫ్యాషన్ మీద కొంచెం గ్రిప్ ఉంది అనిపించేది. సో ఫ్యాషన్ వీడియో స్టార్ట్ చేశాను. మీరు నమ్ముతారో నమ్మరో, house wife everyday grooming tips అని ఒక వీడియో చేశాను. ఫస్ట్ ఫ్యాషన్ వీడియో అన్నమాట, అదే నేను చేసింది. అదే అయితే 19K పోయింది, 1000 వాచ్ అవర్స్ వచ్చింది. అప్పుడు నాకు అనిపించింది, ఓ నాకు తెలిసిన కంటెంట్ నేను ఇస్తే ఇంకా బెటర్ గా ఇస్తాను, ఇంకా నన్ను బాగా సపోర్ట్ చేస్తాను. నేనైతే ఆ కంటెంట్ ఎంచుకున్నాను. కొన్ని రోజుల తర్వాత దానికి కూడా గ్రోత్ అనేది కొంచెం తక్కువ అనిపించింది. అప్పుడు మా ఆయన కామెడీ బాగా చేస్తాడు, సో తనలో ఉన్న టాలెంట్ కూడా ఎందుకు నేను తీసుకోకూడదు అని అనిపించింది నాకు. నేను చూసాను, ఏదైనా సరే కంటెంట్ ఇలా చెప్తే సరే అలా దూసుకుపోతాడు అన్నమాట. కొంచెం కొంచెం ఓవర్ యాక్టింగ్ అయితే వద్దు వద్దు అని నేను ఆపుతూనే ఉంటాను, తను దాంట్లో దూరిపోతాడు. సో నేను ఎక్కడైనా స్మైల్ ఇస్తానే కానీ తను అస్సలు స్మైల్ కూడా ఇవ్వడు అన్నమాట. సో అది అందుకని చెప్పేసి తనకు చెప్పాను, ఇలా స్టార్ట్ చేసేద్దాం కామెడీ వీడియోస్, నేను కంటెంట్ క్రియేట్ చేసి పెడతాను, తను నువ్వేం డ్రెస్ తీసుకోకు, ఎడిటింగ్ నాదే, థంబ్నైల్స్ నావే, అన్ని నావే, ఓన్లీ నువ్వు యాక్ట్ చేయి, కంటెంట్ కూడా నేనే చెప్తాను అని అన్నాడు. ఓకే అన్నాడు. సో ఇంకా కంటెంట్ రాయడం మొదలు పెట్టాను. కంటెంట్ రాసుకొని తను రాగానే కూర్చోబెట్టి కంటెంట్ చెప్పేదాన్ని. ఒక్కొక్కసారి మీరు నమ్ముతారు నమ్మరో, కంటెంట్ కూడా తనకి మేము ఆల్రెడీ షూట్ స్టార్ట్ చేశాక చెప్పేదాన్ని. ఉండి ఆరామ్ ఇలా చేయి ఇలా చేయి అంటే కెమెరా ఆన్ చేశాక అదే చేసేవాడు. సో అలా కామెడీ వీడియోస్ చేసాము. కామెడీ వీడియోస్ క్రీజ్ వచ్చింది. హెయిర్ కటింగ్ వీడియో, అది ప్రాంక్ అండ్ కామెడీ కలిపి చేద్దాం అనుకున్నా నేను. ఆయనకు తెలీదు, వీడియో రన్ అయ్యేది 4 మినిట్స్ వరకు తనకి తెలియదు అన్నమాట. అది ప్రాంక్ అని చెప్పేసి రియల్ అనుకున్నాడు. ఆ 4 మినిట్స్ తర్వాత బ్యాక్ వచ్చి చూసేసరికి రియల్ హెయిర్ ఉంది. సో అప్పుడు తెలిసింది, కానీ కంటిన్యూ చేశాడు యాక్టింగ్ అయినా. సో ఆ వీడియో 40K దూసుకెళ్ళిపోయింది అన్నమాట. 40,000 మంది చూసారు ఆ వీడియోని. అలాగే సబ్స్క్రైబర్స్ వచ్చారు, చాలా కామెంట్స్ బాగుంది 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 అని. ఇప్పటికీ మీరు ఆ వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఆ వీడియో ఓపెన్ చేసి చూడండి, ఎన్ని కామెంట్స్ అసలు అన్ని గుడ్ కామెంట్స్ అన్నమాట. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు ఆ వీడియోని. ఆ వీడియోతో దెబ్బకి మినిమానిటైజేషన్ అయిపోయింది అన్నమాట. ఇంకా 700 వాచ్ అవర్స్ అయితే మిగిలి ఉన్నాయి. మధ్యలో కొన్ని రోజులు నేనైతే వీడియోస్ ని డిలే చేశాను, కొంచెం మనసు బాగాలేకపోయినా, పిల్లలతో టైం సరిపోక, ఇంట్లో పని ఎక్కువ, ఇలా వీడియోస్ అన్ని డిలే చేశాను. బట్ ఛానల్ స్టార్ట్ చేసి 1 ఇయర్ అనేది వస్తుంటే ఇంకా నా లోపల ఒక గూగుల్ అనేది స్టార్ట్ అయింది. అది ఏంటంటే, మా ఆయన నిజంగానే నన్ను స్టాండ్ తీసుకో అన్నాడు, నువ్వు మధ్యలో ఆపేస్తావు, నేను ఎక్కడ అది నిజం చేస్తాను, నేను ఎక్కడ మళ్ళీ ఆయన ముందు నేను జీరోగా నిలబడతానేమో అని చెప్పేసి వీడియోస్ పోస్ట్ చేస్తూ వచ్చాను. లాస్ట్ 100 వాచ్ అవర్స్ అయితే చాలా ఇబ్బంది పెట్టింది అన్నమాట. 3900 వాచ్ అవర్స్ ఇంకొక 100 వాచ్ అవర్స్ దగ్గర అస్సలు కాదు. అప్పుడు లైవ్స్ అనేవి నేను స్టార్ట్ చేశాను. నాకు లైవ్ చేసే ఉద్దేశమే లేదు నిజం చెప్పాలి. అప్పటికి మినిమంటేషన్ అయిపోయింది ఛానల్, ఆడియన్స్ డైరెక్ట్ కన్వర్సేషన్ అవుదాము చెప్పేసి ఆ ఉద్దేశంతో లైవ్ చేశాను. దెబ్బకి 4000 వాచ్ అవర్స్ కంప్లీట్ అయిపోయినాయి. సో ఇంకా ఛానల్ అయితే మీ దయ వల్ల మానిటైజేషన్ అయిపోయింది. నా వీడియోస్ కి money అనేది జనరేట్ అవుతుంది. So I'm very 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 happy. Thank you, thank you so much each and every one. ఇక్కడి వరకు అయితే ఛానల్ జర్నీ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. పాయింట్ 2, నేను యూట్యూబ్ వెనకాల ఫేస్ చేస్తున్న స్ట్రగుల్స్ మామూలువి కాదన్నమాట. ఫస్ట్ పాయింట్ చెప్తాను. దీంట్లో నేను ఛానల్ స్టార్ట్ చేసి 1 మంత్ వరకు అందరికీ, అంటే నాకు తెలిసిన వాళ్ళకి నేను ఇలా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను, నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పడం స్టార్ట్ చేశాను. ఇలాగే 1 మంత్ చెప్పాను అనమాట. ఆ తర్వాత నాకు అనిపించింది, ఇప్పుడు నేను చెప్పినంత మాత్రాన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారు, నేను పక్కకి వెళ్ళాక అన్సబ్స్క్రైబ్ కూడా చేసుకోవచ్చు. అలాగని నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు నా వీడియోస్ చూస్తున్నారా లేదా అనేది కూడా నాకు తెలియదు. నా వీడియోస్ చూడకపోతే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నా కూడా నాకు యూజ్లెస్ అన్నమాట. ఎందుకంటే నా వీడియోస్ చూస్తేనే నాకు వ్యూ అనేది కౌంట్ అవుతుంది, ఛానల్ మానిటైజేషన్ అవుతుంది. మానిటైజేషన్ అయిన తర్వాత money ఎర్న్ చేసుకోవడానికి కూడా వాళ్ళు నా వీడియోస్ చూడాలి. సో అలాంటప్పుడు వాళ్ళు నా వీడియోస్ నచ్చి, నా కంటెంట్ నచ్చి సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చెప్పినా చెప్పకపోయినా నేను వీడియో పోస్ట్ చేయగానే ఈ రోజు టైం లేకపోయినా రేపైనా చూస్తారు. నా కంటెంట్ నచ్చి సబ్స్క్రైబ్ చేసుకుంటే. దయచేసి కొత్తగా ఛానల్ పెట్టే వాళ్ళు ఎవరైనా సరే ఇలా ఎవరిని అడగొద్దు అన్నమాట. ఎందుకంటే సెల్ఫ్ గా మనం చెప్పాల్సిన అవసరం లేదు. మన కంటెంట్ నచ్చి వీడియోస్ అనేవి రీచ్ అవుతుంటే ఆల్మోస్ట్ యూట్యూబ్ ఓపెన్ చేసే వాళ్ళందరికీ వెళ్తూనే ఉంటాయి. అలాగే కొంతమంది money పే చేసి సబ్స్క్రైబర్స్ ను తెచ్చుకుంటారు. సో అలా కూడా వేస్ట్ ఆఫ్ టైం అని చెప్తాను నేనైతే. టాలెంట్ ని ప్రూవ్ చేసుకొని సబ్స్క్రైబర్స్ కానీ వ్యూస్ కానీ తెచ్చుకోండి. మీ టాలెంట్ బయటికి తీసి మీరు సబ్స్క్రైబర్స్ వ్యూస్ తెచ్చుకుంటే దాంట్లో ఉండే హ్యాపీనెస్ వేరే లెవెల్ అన్నమాట. కానీ ఇంకొకటి ఏంటంటే వీడియోస్ పోస్ట్ చేసి ఆపద్దు, కన్సిస్టెన్సీగా వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తే డెఫినెట్ గా ఈ రోజు కాకపోయినా ఇంకో రోజైనా రీచ్ అనేది కంపల్సరీగా వస్తుంది. రిలేషన్ అండ్ ఫ్రెండ్స్, మా రిలేషన్ లో నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. నా వీడియోస్ చూసి కూడా లైక్ కొట్టని వాళ్ళు చాలా మంది ఉన్నారు. అది కూడా దగ్గర వాళ్ళే అన్నమాట. నాకు తెలిసినప్పుడు ఎంత బాధ అనిపించిందో అప్పుడు కొంచెం డిమోటివేట్ అయ్యాను. ఆ తర్వాత నాకు నేనే మళ్ళీ మోటివేట్ అయ్యాను అన్నమాట. నీ వీడియోస్ చూడాలని ఏమైనా రూల్ ఉందా వాళ్ళు? అంతే కదా, వాళ్ళకి నచ్చలేదేమో, వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోలేదేమో, వాళ్ళ మనసులో వాళ్ళ వేలో వాళ్ళకి నచ్చిన రీజన్స్ వాళ్ళకు ఉంటాయి. సో వాళ్ళని మనం గుర్తు తెచ్చుకొని మనం డిమోటివేట్ అయ్యి మన మనసుని పాడు చేసుకోవడం కంటే మన బెస్ట్ మనం ఇచ్చుకుంటూ వెళ్దాము. యూట్యూబ్ లో రిలేషన్స్ సబ్స్క్రైబర్స్ కావాలని ఏమున్నది, 5000 మంది నా ఫ్యామిలీ అయ్యారు ఈ రోజు. అలాగే ఫ్రెండ్స్ విషయంలో ఏంటంటే కొంతమంది నిన్న కళ్ళతో చూశాను, ఆల్మోస్ట్ అన్ని కాలేజ్ నుంచి ఇప్పటి వరకు ఫ్రెండ్స్ అనుకోవచ్చు, అందరు ఫ్రెండ్స్ చూశాను కొన్ని కొన్ని సార్లు. సో అప్పుడు నాకు బాగా బాధ అనిపించేది, అమ్మో అసలు వేరే వాళ్ళ వీడియోస్ లైక్ కొడుతుంది కానీ నా వీడియోస్ ఎందుకు లైక్ కొట్టట్లేదు అని చెప్పేసి. ఇంకా నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని అన్సబ్స్క్రైబ్ చేసుకున్న ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, నాకు వాళ్ళు ఎవరో కూడా తెలుసు. సో అలాగే మంచి ఫ్రెండ్స్ ఉన్నారు, మంచి రిలేషన్స్ ఉన్నారు. సో నేను వీళ్ళందరూ ఎందుకు గుర్తు తెచ్చుకొని బాధపడాలి? అలాగే నాకు సపోర్ట్ చేసే ఫ్రెండ్స్ ఉన్నారు, నాకు సపోర్ట్ చేసే రిలేషన్స్ ఉన్నారు. సో వాళ్ళని గుర్తు తెచ్చుకొని మనం హ్యాపీగా ఫీల్ అవ్వాలి. కానీ ఎవరో మనల్ని మన వీడియోస్ లైక్ కొట్టట్లేదని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనం ఎందుకు ఫీల్ అవ్వాలి అని నేను మళ్ళీ మోటివేట్ అయ్యేదన్నమాట. మనకు వాల్యూ ఇవ్వని వాళ్ళ కోసం మనం ఎప్పుడు ఆలోచించొద్దు. ఎవరైతే మనం కావాలనుకొని మనకు వాల్యూ ఇచ్చి మాట్లాడతారో వాళ్ళతో మాట్లాడితే సరిపోద్ది. ఎందుకండి 100 మంది చెడు చేసే వాళ్ళు మన చుట్టూ ఒక్కరు ఇద్దరు సరిపోరా మనకు మంచి చేసే వాళ్ళు? సో అది నా పాలసీ అన్నమాట. నేను బయట కూడా అంతే, ఎవరైనా నాకు వాల్యూ ఇచ్చి నాకు ఇంపార్టెన్స్ ఇచ్చి మాట్లాడితేనే చాలా ఫ్రీగా చాలా బాగా మాట్లాడతాను. సో తినతో నాకేంటి, తినతో నేను ఎందుకు మాట్లాడంటే సేమ్ నావే కూడా అంతే, నేను పోయి కలుపుకొని మాట్లాడండి అని నాకు అస్సలు అలా ఉండదు. నాకు రెస్పెక్ట్ ఇచ్చి నాకు వాల్యూ ఇచ్చి వాళ్ళు మాట్లాడితేనే నేను మాట్లాడతాను, అంతేకాని పోయి మాట్లాడని వాళ్ళ కోసం వాల్యూ ఇవ్వని వాళ్ళ కోసం కలుపుకోవడం నాకు అంత ఇష్టం ఉండదు. ఇంకా రిలేషన్ విషయానికి వస్తే మా అక్క కానీ మా మేనత్త కూతుర్లు కావ్య, శిరీష అని చెప్పాను కదా, చాలా బాగా సపోర్ట్ చేశారు. Thank you Kavya and Sirisha. ఎందుకు అంటే నేను ఏ వీడియో పెట్టినా కూడా పోస్ట్ చేయంగానే చూస్తారు, చూసి అక్క ఈ వీడియో బాగుంది, చాలా బాగుంది, మంచిగా నవ్వుకున్నాను తెలుసా, మేమందరం కలిసి వీడియోస్ చేద్దాం అనుకున్నాం, మనం బట్ కుదరలేదు. సో అక్క మనం ఇంటికి వెళ్ళినప్పుడు ఎట్లా వీడియోస్ చేయాలి, అట్లా వీడియోస్ చేయాలని నాకు ఫోన్ చేసి చెప్పేవాళ్ళు అన్నమాట. బాగా సపోర్ట్ చేస్తారు. అక్క ఈ కంటెంట్ బాగుంది, నువ్వు బాగా చేసావు అక్క, ఇవాళ ఈ వీడియోలో బాగా చెప్పావు తెలుసా, బాగా మాట్లాడావు తెలుసా, బాగుంది తెలుసా అని నాకు ఇట్లా ఎప్పటికప్పుడు మోటివేట్ చేసేవాళ్ళు అన్నమాట. అలా మనకి ఎవరైనా చెప్తే ఇంకేమనిపిస్తుంది, ఇంకా నెక్స్ట్ టైం బెటర్ గా చేయాలి, ఇంకా బెస్ట్ ఇవ్వాలని అనిపిస్తారు. ఇంకా మా అక్క డ్యూటీకి వెళ్ళి పాపం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు తను కూడా డ్యూటీకి వెళ్ళి ఆ తర్వాత తను కూడా షూట్ చేసేది వీడియోస్.
కొంతమంది ఫ్రెండ్స్ నా వీడియోస్ బాగా రిసీవ్ చేసుకుంటారు. అండ్ నేను ఏ వీడియో పెట్టినా కూడా దాని కింద పాజిటివ్ కామెంట్స్ కానివ్వండి, ఒకవేళ నా వీడియోలో వాళ్ళకి ఏదైనా అనిపిస్తే పర్సనల్ గా వాట్సాప్ కి కామెంట్ చేస్తారు. ట్యాగ్ కానీ చూసుకోకుండా ఇస్తా కదా, కింద వాట్సాప్ లో చాట్ చేస్తారు, ఇది మిస్ అయింది వాళ్ళది చూసుకో అని చెప్పేసి. సో నాకు అంత మంచి ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, అంత బాగా సపోర్ట్ చేసే ఫ్రెండ్స్ ఉన్నారు. సో ఇలాంటి ఫ్రెండ్స్ ఉన్నారు, అలాంటి ఫ్రెండ్స్ ఉన్నారు. అందరికి మనం నచ్చాలని లేదు, అది నా పాయింట్. సో కొందరికి మనం నచ్చితే వాళ్ళు మనల్ని బాగా రిసీవ్ చేసుకుంటారు, నచ్చని వాళ్ళు సో లివ్ it, మనం కూడా వదిలేయాలి. అత్తయ్య మామయ్య మా ఆయన అసలు ఎక్సలెంట్ అన్నమాట. మా అత్తయ్య మామయ్య కూడా, మామయ్య ఇది కంటెంట్ అని చెప్తే అసలు మా మామయ్య అయితే దూసుకుపోయేవాడు, ఇంకా తగ్గేదిలే అన్నట్టు ఉంటాడు మా మామయ్య. వీడియో షూట్ చేసేటప్పుడు అయితే నేను వాళ్ళ మీద చాలా సీరియస్ అయ్యాను అన్నమాట. ఊకే నవ్వుతావు, అంత వేస్ట్ అయిపోతుంది టైం నీ వల్ల అని మా అత్తయ్య మీద నేను బాగా సీరియస్ అయ్యేది. అంత మీద ఆయన వాళ్ళు ఏం పట్టించుకోకపోయేది. సో ఇది కంటెంట్ ఇలా చేయండి అని చెప్తే చేసేవాళ్ళు, బాగా సపోర్ట్ చేస్తారు మా అత్తయ్య మామయ్య. సో thank you అత్తయ్య మామయ్య. పేషెన్స్ చాలా తక్కువ మా ఆయనకి. అసలు ఈ షూటింగ్ విషయంలో పేషెన్స్ ఎలా వస్తుందో నాకు అర్థం కావట్లేదు. కానీ షూట్ జరిగేటప్పుడు రామ ఇది కాదు ఇది అని ఒక టేక్ తీసుకుంటాడు, రెండు టేకులు తీసుకుంటాడు, ఇంకా మూడో టేక్ నాకు కూడా చిరాకు వచ్చి ఏంది రామ అసలు అంటే ఆమె చేయను పో అంటాడు అన్నమాట. ఒక్కోసారి అలా ఉంటాడు, ఇంకోసారి నేను సీరియస్ అవుతాను, ఏపో నేను చెయ్యను రామ్, నువ్వు ఎన్నిసార్లు చెప్పినా ఇట్లాగే చేస్తున్నావు, సో ఇంకా పర్లేదు పర్లేదు ఇప్పుడు బాగా చేస్తా అంటాడు. ఒక్కోసారి తన మూడ్ని బట్టి బిహేవ్ చేస్తాడు. సో తను కూడా నాకు బాగా అంటే బాగా సపోర్ట్ చేస్తున్నాడు. సో ఇదన్నమాట నా యూట్యూబ్ జర్నీ. ఫైనల్ గా నేనైతే యూట్యూబ్ నుండి money అనేది జనరేట్ చేసుకుంటున్నాను. నేనైతే అందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. నన్ను ఇలాగే ఇంకా ముందుకు తీసుకెళ్లాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నా 100% బెస్ట్ మీకు ఇస్తాను. నేను మీకు నచ్చే విధంగా వీడియోస్ అయితే చేయడానికి ట్రై చేస్తాను. సో నేను ఇంకొంచెం కన్సిస్టెన్సీగా వీడియోస్ పోస్ట్ చేస్తే మానిటైజేషన్ ముందే అయిపోయేదేమో. 4-5 మంత్స్ నేను లాంగ్ వీడియోస్ అనేది డిలే చేశాను. కొంచెం ఇంట్లో మెంటల్ టెన్షన్స్, మూడ్ ఆఫ్ ఉండడం, ఇంకొకటి పిల్లలు, వర్క్ ప్రెజర్. సో అలా అప్పుడు నేను వీడియోస్ డిలే చేసేదాన్ని, లేకుంటే అప్పుడే మానిటైజేషన్ అయిపోయాను. అలాగే రీసెంట్ గా ఒకటి సాడిస్ట్ హస్బెండ్ అని చెప్పేసి షార్ట్ లో సిరీస్ అనేది స్టార్ట్ చేశాను. సో అది కూడా మంచి రీచ్ వస్తుంది. అలాగే అందరూ సపోర్ట్ చేసి ఇంకొంచెం ముందుకు తీసుకెళ్లాలని, ఇంకా మీరు ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారు, నా ఛానల్లో ఎలాంటి వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది కూడా నాకైతే కింద కామెంట్ చేయండి. ఎక్కువ కామెంట్స్ దేనికి వస్తే ఆ వీడియోస్ చేయడానికి నేనైతే 100% ట్రై చేస్తాను. సో ఇంకా అంతే వీడియో అయితే. Thank you for watching. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. Thank you, thank you so much each and everyone.